నాకు నోటీస్ ఇచ్చినటువంటి విషయం మీద వివిధ పత్రికలలో ఛానల్లో వార్తలు వచ్చిన మాట చూస్తూ ఉండి నోటీస్ ఇచ్చిన మాట వాస్తవం సిట్ అధికారులు వాస్తవంగా కేసీఆర్తో కానీ కేటీఆర్తో కానీ నాకంత మిత్రుత్వం కావచ్చు అంత శత్రుత్వం కానీ లేదనేటటువంటి మాట వాస్తవం మరి నాకు ఉండబడినటువంటి శత్రుత్వం అయినా ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రిగా పది సంవత్సరాలు తొమ్మిదిన్నర సంవత్సరాలు బాధ్యతలు చేపట్టినటువంటి శ్రయాపేట శాసనసభ్యులు దేవించరెడ్డి అనేటటువంటి వాస్తవం మీ అందరికీ తెలుసు మరి ఏదైతే సీట్ అధికారులు గుర్తించి నా యొక్క నెంబర్ కూడా ట్యాప్ అయింది అనేటటువంటి వాస్తవాన్ని గుర్తించిన తర్వాత మరి వాంగ్మూలం ఇవ్వడానికి పద్నాలుగు తారీఖు రమ్మని తెలపడం కూడా వాస్తవం మరి దీనికి అంతటికీ కారణమైనటువంటి వ్యక్తి జగదీశ్వర రెడ్డి అనేటటువంటి వాస్తవాన్ని కూడా మరి సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాను ఎందుకంటే బీసీలలో ఒక బలమైన నాయకునిగా ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి మరి గ్రామీణ రాజకీయాలతో పాటు పట్టణ రాజకీయాలు మండల జిల్లా స్థాయి రాజకీయాల్లో మరి నేను ఎదుగుతున్నటువంటి తీరుని ఓర్వలేక మరి నాపై ప్రభుత్వం అండదండలతో అధికారాన్ని అడ్డం పెట్టుకొని మరి నా యొక్క ఫోన్ ట్యాపింగ్ అంటే నేను ఆ పార్టీలో ఉండగానే రెండు వేల ఇరవై మూడుకు ముందు నుంచే ఏదైతే అనేక సందర్భాల్లో జగదీశ్వర్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని ఆయన ఎంట ఉండబడినటువంటి బడుగు బలహీన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలని అణిచివేస్తున్నటువంటి సందర్భాల్లో ప్రశ్నించినటువంటి సందర్భాలని దృష్టిలో పెట్టుకొని కావచ్చు అభివృద్ధి ముసుగులో మా అందరినీ ఎంటబెట్టుకొని రాజకీయంగా ఈ కింది వర్గాలని ముందుకు పోకుండా మరి వివిధ పార్టీల్లో గెలిచినటువంటి నాయకులందరిని కూడా తీసుకొచ్చుకొని అధికార పార్టీలో పెట్టి మరి వాళ్ళని అణచివేస్తున్నటువంటి పరిస్థితుల్లో నేను అనేక సందర్భాలు ప్రశ్నించినటువంటి సందర్భాలు మీ అందరికీ కూడా తెలుసు వాటి దృష్టిలో పెట్టుకొని నన్ను అణచివేయాలనేటటువంటి దృక్పథంతో మరి నా యొక్క ఫోన్ నెంబర్లు నాతో పాటు నాకు దగ్గరగా ఉండబడినటువంటి మా మిత్రులందరి కూడా ఫోన్ నెంబర్లు ట్యాప్ చేయించి మన యొక్క రాజకీయంగా లబ్ధి పొందాలనేటటువంటి సంకల్పంతో మరి ఈనాడు ఆయన రాజకీయంగా లబ్ధి పొందుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం నిజంగా సూర్యాపేట ప్రజలు చైతన్యవంతులు ఈ రాష్ట్రంలో అనేక రకాల చైతన్యవంతమైనటువంటి కార్యక్రమాల్లో సూర్యాపేట ప్రజల యొక్క పాత్ర ఎంతో గొప్పది అలాంటి ప్రజలని ద్వారా గెలిచినటువంటి నాయకుడు ఒక నియంత మాదిరిగా మారి ఇవాళ ఫోన్ ట్యాపింగ్ అంటే ఫోన్లో మాట్లాడుకునేటటువంటి ప్రతి విషయాన్ని వినటం అంటే ఎంత దుర్మార్గమైనటువంటి చర్య మరి ఇక్కడ ఉండబడినటువంటి నాగరికులైనటువంటి ఈ సమాజం మరి గుర్తించాల్సినటువంటి సందర్భం మరి అలాంటి నాయకుల్ని ఇప్పటి వరకు ఫోన్ ట్యాపింగ్ కేసులో చేర్చకపోవడం మరి విడురకరం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం గుర్తించి జగదీష్ రెడ్డిని వెంటనే కేసులో చేర్చడమే కాదు అతన్ని రిమాండ్లో ఉంచి పూర్తి స్థాయి విచారణ చేపట్టినట్లయితే అనేక రకమైనటువంటి విషయాలపై వెలుగురుకొస్తాయనేటటువంటి వాస్తవాన్ని కూడా ఈ సందర్భంగా మిత్రులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం నేను రెండు వేల ఇరవై మూడులో ఎక్కడ తనకు ఎదురైతేననేటటువంటి దుర్మార్గపు ఆలోచనతోనే నన్ను పార్టీలో ఉండగానే నాకు అత్యంత సన్నిహితులుగా ఉంటున్నటువంటి వాళ్ళందరి నెంబర్లని ట్యాపింగ్ చేయించి ఒక్కొక్కరిని వాళ్ళకు ఉండబడినటువంటి అవసరాలు కావచ్చు వాళ్ళకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు ఉన్నటువంటి సమస్యలన్నిటినీ గుర్తించి మరి వాళ్ళందరినీ కూడా కట్టడి చేస్తూ కొంతమందికి డబ్బు ప్రలోభ పెట్టి కొంతమందికి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారులను అడ్డం పెట్టుకొని కావచ్చు ఇంకా అనేక రకాల మార్గాలలో మరి ఆనాడు మీరు చూసిరు నా మీద వారం రోజులలోనే అరవై నుండి డెబ్బై కేసులు పెట్టించి నన్ను పీడియాప్ పెట్టి జైల్లోనే ఖతం చేయాలనేటటువంటి కుట్ర పడినటువంటి వ్యక్తి జయశ్రెడ్డి అనేటటువంటి వాస్తవాన్ని నేను గుర్తించిన కాబట్టి కొంతకాలం అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది అధికారులందరూ కూడా వాళ్ళకు హుజూర్ అనే అంటా ఉండరు కాబట్టి అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రత్యేకమైనటువంటి మార్గం లేక కొంతకాలం వీళ్ళకు దూరంగా ఉన్నటువంటి సందర్భంలో నన్ను అడుగు అడుగున వెంబడించి క్షణక్షణం నా జాడని గుర్తించి ఏదో ఒక రకంగా ఇక్కడ ఉండబడినటువంటి వాళ్ళ సొత్తులతోనే కేసులు పెట్టించి ఆ కేసులలో వాళ్ళకున్నటువంటి ఇష్యూస్తోనే అతన్ని ఎవడు కథం చేసిండు అనేటటువంటి ఆధారం లేకుండా కథం చేయాలనేటటువంటి కుట్రలు పడినటువంటి వ్యక్తి జగదీశ్వరెడ్డి అనేటటువంటి విషయాన్ని మీడియా ద్వారా ఈనాడు ఈ సూర్యాపేట ప్రజలకు నల్లగొండ ప్రజలకు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను తెలంగాణ రాష్ట్రం వస్తే ఉండబడినటువంటి బడుగు బలహీన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలందరికీ కూడా మేలు జరుగుతుంది అనేటటువంటి ఆనాడు తెలంగాణ ఉద్యమాన్ని పెట్టుకొని ఎంతోమంది ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు అమరులై తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మరి పది సంవత్సరాలు వీళ్ళ చేతిలో పెడితే ఈ దుర్మార్గులు కేసీఆర్ అండ్ కేటీఆర్ రెడ్డి టీము ఒక నియంత్రణగా మారి అధికారాన్ని దూరం కాకుండా ఉండాలంటే మరి ఇక్కడ ఉండబడినటువంటి రాజ్యాంగ విలువల్ని తొక్కి మరి వాళ్ళకు ఉన్నటువంటి అక్రమ మార్గంలో అన్ని ప్రయత్నాలు చేసి అధికారాన్ని పొందాలనేటటువంటి కుట్రలో భాగమే మరి సూర్యాపేటలో నా మీద జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ అనేటటువంటి వాస్తవాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాం సూర్యాపేట ప్రజలారా ఇలాంటి అంటే ఒక భార్య భర్త మాట్లాడుకునే విషయాలు కావచ్చు అన్నదమ్ములు మాట్లాడుకునే విషయాలు కావచ్చు ఒక సెల్ ఫోన్లో మాట్లాడుకునేటటువంటి ప్రైవసీని కూడా ఖననం చేసినంటే ఈ దుర్మార్గునికి మనం ఓట్లేసినామని చెప్పుకుంటే ఈ రాష్ట్రంలో మన పేరు ప్రతిష్టలు ఎంత అప్రతిష్ట పాలవుతున్నాయో మీరు గమనించాల్సినటువంటి అవసరం ఉంది లక్షల మంది అరవై డెబ్బై రోజులు నేను అజ్ఞాతంలో ఉండి సూర్యాపేటకు వస్తుందంటే స్వచ్ఛందంగా వచ్చి నన్ను గుండె కత్తుకున్నటువంటి లక్షలాది మంది ప్రజల్ని మరి నాకు ఓటేయాలని నిర్ణయించుకున్నటువంటి ఆ సమాజాన్ని తనకుండబడినటువంటి అధికారుల అండదండలతోటి ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఈ రోజు నాతో ఒక మిత్రుడు మాట్లాడితే అన్నా నేను వస్తున్నా నీ పక్షాన్ని నిలబడతా నీ కోసం ఎంతవరకైనా వస్తా నువ్వు మా జాతి బిడ్డవు అని మాట్లాడినటువంటి ఎంతోమంది తెల్లవారసరికెల్లా నాకు కనిపించకుండా పోయినటువంటి చరిత్ర ఏ పోలీస్ స్టేషన్లో చూసినా నా అనుచర ధనాన్ని పోలీస్ స్టేషన్లలో నిర్బంధించి మేము జాన వెంట నిలబడము జానా వెంట కనపడము అంటే తప్ప పోలీస్ స్టేషన్ల నుంచి మరి బయటికి పంపించినటువంటి చరిత్ర లేదు కాబట్టి మిత్రులారా ఒక బడుగు బలహీన వర్గాల నుండి మరి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఈ అగ్రవర్ణ దొరల వెంట ప్రయాణం చేస్తూ వాళ్లకు అధికారాన్ని అందించేదాంట్లు ముఖ్య భూమిక పోషించినటువంటి నాలాంటి ఎంతోమంది సునీయాపేట నియోజకవర్గంలో సెకండ్ క్యాడర్ మొత్తాన్ని కూడా అణచివేసినటువంటి చరిత్ర ఈ జగదీష్ రెడ్డిది అనేటటువంటి వాస్తవాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం మరి ఇలాంటి దుర్మార్గునికి ఎంతటి కఠినమైనటువంటి శిక్షలు విధించినా తక్కువైనటువంటి వాస్తవాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం సూర్యాపేటకు వచ్చిన రోజు ఉద్యమ ముసుగులో నీ స్థాయి ఏంది నీ బతికేంది మరి నిన్ను గుండెల మీద పెట్టుకొని నీ ఊరు కాదు నీ నియోజకవర్గం కాదు అయినా తెలంగాణ ఉద్యమ ముసుగులో నేను గుండెల మీద పెట్టుకొని నేను అసెంబ్లీకి పంపిస్తే అభివృద్ధి ముసుగులో సూర్యాపేటను మొత్తం దోపిడీ చేసినటువంటి నీకు ఇవాళ అక్కడక్కడ మాట్లాడుతూ ఉండు మీడియాల మీద ఈయన గొప్ప చరిత్ర ఎవరికి తెలియదని మీడియాని ప్రశ్నించడమే కాదు వీళ్ళ తప్పులు ఎత్తి చూపినటువంటి మీడియాల మీదకి దాడులు చేసేటటువంటి సంస్కారాన్ని రెచ్చగొడతా ఉండు మిత్రులారా గమనించాలి వీళ్ళు ఎగదోలి మా వర్గాలందరినీ కేసుల పాలు జైల పాలు చేసి అధికారం మాత్రం వీళ్ళు అందుకొని ఆ అధికార ముసుగులో మళ్ళీ ఈ జాతుల మీద దాడులు చేసి మరి ఇలాంటి దౌర్జన్యాలకు పాల్పడుతున్నటువంటి వీళ్లకు ఇంకా ఈ తెలంగాణలో పరిపాలన కాదు కదా ప్రజల మధ్యకు వచ్చేటటువంటి అర్హత కూడా లేదనేటటువంటి విషయాన్ని మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను ఈ రాష్ట్ర జనాభాలో నూటికి తొంభై తొమ్మిది శాతం ఉండబడినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు ఇప్పటి వరకు మిమ్మల్ని గుండెల కద్దుకొని ముందుకు తీసుకొస్తే మా గుండెల మీద తన్ని మమ్ములను దొంగలుగా ల్యాండ్ గ్రాబర్గా అక్రమార్పులుగా తీర్చిదిద్ది మీకున్నటువంటి సొంత మీడియాలతో వారం రోజులలో ఈ దేశ చరిత్రలో కూడా ఎక్కడ లేదు నా మీద అరవై డెబ్బై కేసులు పెట్టించినటువంటి చరిత్ర ఈ నీచమైనటువంటి జగదీష్ రెడ్డి అనేటటువంటి వాస్తవాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను సోదరులారం ఇప్పటికైనా గమనించాలి పది సంవత్సరాలు ఈ దుర్మార్గుల పాలనలో మిగులు రాష్ట్రంగా ఉండబడినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చడమే కాకుండా అందినగాడికి దోసుకొని దోసుకున్న సంపదతోని ఇక్కడ ఉండబడినటువంటి రాజకీయ కుట్రలు ఇక్కడ ఉండబడినటువంటి ఎస్సీ ఎస్టీ పీసీ వర్గాలని ముందుకు రాకుండా రిజర్వేషన్లని తగ్గించడమే కాకుండా అన్ని రకాలుగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి చరిత్ర ఈ నీచులది ఈ నీచులని ఈ రాష్ట్రం నుంచి తరిమి వేయాల్సినటువంటి సందర్భం ఆసన్నమైంది అనేటటువంటి వాస్తవాన్ని కూడా ఈ మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు చేస్తూ ఉన్నాం ముఖ్యంగా నల్లగొండ జిల్లా కాదు రాష్ట్రం అంతటా ఈ జగదీశ్వర్ రెడ్డి బాధితులు ముందుకు తీసుకొస్తే వాళ్ళ మంది ఆయన బాధితులు బయటకు వస్తా ఉన్నారు ఏ ఒక్క నాయకుని లేకుండా ఒక నాయకుని ఎదిగితే పక్కన నలుగురిని తయారు చేసి వాళ్ళని అనేక రకాల ఇబ్బందులు పెట్టినటువంటి చరిత్ర ఈ టిఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఏ ఒక్క నాయకుడు కూడా సంతోషంగా గడిపినటువంటి చరిత్ర లేదు అలాంటి జగదీశ్వర్ రెడ్డిని నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇంత నీచమైనటువంటి రాజ్యాంగ విలువల్ని తుంగలో దిక్కినటువంటి ఒక రాజ్యాంగాన్ని అమలు చేయాల్సినటువంటి ప్లేస్లో ఉండబడినటువంటి వీళ్ళు మరి వాళ్ళ వాటన్నిటిని కాలరాసి ఇక్కడ ఉండబడినటువంటి సమాజం యొక్క బతుకులు చిత్రం చేస్తున్నటువంటి నాయకుల్ని మొట్టమొదటిగా ఉన్నటువంటి కేసీఆర్ అండ్ కేటీఆర్ తర్వాత అంతటి బలమైనటువంటి దుర్మార్గపు పనులకు తావిచ్చినటువంటి వ్యక్తి జగదీశ్ రెడ్డిని వెంటనే రిమాండ్ చేసి ఇక్కడ సురేపేటలో అభివృద్ధి ముసుగులో వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసినటువంటి జగదీశ్ రెడ్డి మీద ఎంక్వైరీ చేసి మరి ఇవాళ నన్ను ఫోన్ ట్యాపింగ్ ముసుగులో నా అనుచరులని నాకు ఓటేయాలని నిర్ణయించుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇవాళ తనకున్నటువంటి అధికార బలంతో ఇక్కడ ఉండబడినటువంటి పోలీస్ అధికారులను అడ్డం పెట్టుకొని మరి వాళ్ళ గెలిచినటువంటి రెడ్డి మరి శాసనసభ సభ్యత్వాన్ని వెంటనే రద్దు చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అక్రమ పద్ధతులు తప్ప ఇక్కడ ఉండబడినటువంటి ప్రజల ఆశీర్వాదంతో జగదీశ్ రెడ్డి గెలవలే ఈయన మూడు పర్యాయాలు కూడా మరి ఆ ఒక్క టర్ము తెలంగాణ వాదంతో ఇక్కడ ప్రజలు ఓటేస్తే తర్వాత రెండు పర్యాయాలు కూడా అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారులను అడ్డం పెట్టుకొని గెలిచినటువంటి జగదీశ్ రెడ్డి మరి వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఈ యొక్క వాస్తవాలన్నీ కూడా ఇవాళ నన్ను అనేక రకాలుగా చిత్రీకరించినటువంటి జగదీశ్వరెడ్డి మరి వాళ్ళ నేను వచ్చి రెండు సంవత్సరాలు సంవత్సరం నాకు ఉంది మరి ఎక్కడ పోయి ఆ కేసులు పెట్టినటువంటి బాధితులంతా ఎవరా బాధితులు ఉన్నా నా నుంచి తప్పని తేలితే అదే చౌరస్తల వాణిజ్య భవన్ చౌరస్తల దేనికైనా సిద్ధం మరి వాళ్ళ నీకు దమ్ముంటే నా ఫోన్ ట్యాపింగ్ చేసే అవసరం ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరికి లేదు సి వర్గం నుంచి వచ్చినటువంటి నాకు ఇక్కడ ఉండబడినటువంటి బీసీలలో ఉన్నటువంటి మా సెకండ్ క్యాడర్ అంతా కూడా నాకు వెన్నుదన్నుగా ఉందనేటువంటి వాస్తవాన్ని గ్రహించి వాళ్ళందరినీ కూడా బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళందరినీ అనేక రకాల ప్రలోభాలకు గురి చేసి ఇవాళ నన్ను నా ఓటమికి కారణమైనటువంటి నువ్వు బేషరతుగా నీకు ధైర్యం ఉంటే దమ్ముంటే రాజీనామా చేసి నీ దమ్ము ధైర్యాన్ని రుజువు చేసుకో లేదంటే ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ పార్టీ యొక్క ఈ ఫోన్ ట్యాపింగ్ యొక్క బాధితులే కాబట్టి మరి వీటి మీద నిశ్చితంగా ఎంక్వైరీ జరుగుతుందని ఆశిస్తా ఉన్నాం కాబట్టి నేను రేపు పద్నాలుగో తారీఖు నాడు ఏదైతే సిక్ట అధికారులు మరి వాంగ్మూలానికి ఉన్నటువంటి అన్ని ఆధారాలతోనే మరి జగదీశ్వర్ రెడ్డి మీద యాక్షన్ జరిగేంత వరకు నా పోరాటం ఈ సూర్యాపేట నియోజకవర్గంలో మరి ఇక్కడ ఉండబడినటువంటి అగ్రవర్ణ పాలకులు అందరూ అగ్రవర్ణాలలో ఉన్నటువంటి పేదలకు మాకు ఎలాంటి పంచాయితీ లేదు మళ్ళీ చెప్తా ఉన్నాం అగ్రవర్ణాలలో ఉండబడినటువంటి పాలకులందరూ పుల్యుడై ఈ సూర్యాపేట నియోజకవర్గంలో చేపడుతున్నటువంటి అక్రమాలు భూ ఆక్రమణలు కబ్జాలు దోపిడీలు వసూళ్ళ మీద అన్నిటి మీద ఆధారాలతోని మరొక రోజు మరో ఎపిసోడ్తో ఈ సూర్యాపేట ప్రజలందరూ కూడా విన్నవించడానికి నేను సిద్ధంగా ఉన్నా ఇక్కడ వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాల మీద మరి ఇక్కడ ప్రశ్నించాల్సినటువంటి పాత్రలో నేనే ఉన్న ఈ దుర్మార్గులు ఎవరు కూడా ఉన్నటువంటి వాళ్ళు ఒకరికొకరు సహాయకారులుగా ఉండి ఇక్కడ ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలని దోపిడీ చేస్తూ మరి వాళ్ళ యొక్క పాలన కొనసాగిస్తున్నటువంటి దాని మీద కూడా నేను మరొక రోజు సిటీ ముందలు ఆదరణ ఇచ్చిన తర్వాత మీ అందరితో షేర్ చేసుకుంటానే ఈ వేదిక ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చిన మీ అందరికి ఇందులో పాల్గొన్నటువంటి మా అభిమానులకు మా కార్యకర్తలకు మా నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను జైపీసీ జైపిసి